ఆ రావడమే నూతన జన్మకు అది పునాది. నీ నా నూతన జన్మకు పునాది. ఇంతకుముందు చచ్చిన స్థితి, నరకానికి పాత్రలం, అగ్ని ఆరదు పురుగు చావని దౌర్భాగ్యపు స్థితి మనిషిది. కానీ ఆయన వచ్చాడు, ఆయన క్రీస్తుతో పాటుగా, ఆయనతో పాటుగా మనల్ని జీవింపచేశాడు. ఇది నాకు అర్థం కానంత వరకు నేను క్రైస్తవునిగా జీవించలేను. నేను క్రీస్తు వారిని అంగీకరిస్తున్నాను అంటే అర్థం ఏంటి కదండి? క్రీస్తు వారిని నేను అంగీకరిస్తున్నాను అని అంటే అర్థం ఏంటి? 5వ అధ్యాయము 31వ వచనం. అందుకు యేసు, రోగులకే కానీ ఆరోగ్యము గల వారికి వైద్యుడక్కర్లేదు, మారు మనసు పొందుటకై నేను పాపులను పిలువవచ్చి తిని కానీ నీతిమంతులను పిలువరాలేదని వారితో చెప్పెను. క్రీస్తు వారు ఎందుకు వచ్చారో చెప్తూ ఉన్నారు ఒక మాట. నేను పాపులను పిలువచ్చాను, నీతిమంతులను కాదు. నేను రోగము ఉన్నవారి కొరకు వచ్చాను కానీ ఆరోగ్యంగా ఉన్నవారి కొరకు కాదు కదండి. రోగం ఉన్న వాళ్ళే డాక్టర్ దగ్గరికి వెళ్తారు. ఆరోగ్యంగా ఉండి డాక్టర్ దగ్గరికి వెళ్ళి సరదాగా వెళ్ళి డాక్టర్ గారు ఏం చేయాలో తోచట్లేదు, బాగానే ఉంది కానీ ఒక ట్యాబ్లెట్స్ రాసిస్తారా అని ఎవరన్నా వెళ్తారా? వెళ్ళం కదా. ఆరోగ్యంగా ఉన్న వాళ్ళు డాక్టర్ దగ్గరికి వెళ్ళరు. ఎవరు వెళ్తారు? రోగంతో ఉన్నవాళ్ళు. నాకు అనారోగ్యం ఉంది, నాకు అస్వస్థతగా ఉంది, నాకు స్వస్థత కావాలి అనుకున్నవాడే డాక్టర్ దగ్గరికి వెళ్తాడు. ఆరోగ్యంగా ఉన్నవాడు వెళ్తాడా? వెళ్ళడు. అట్లాగే పాపుల కొరకు ఆయన వచ్చాడు, నీతిమంతుల కొరకు కాదు. అంటే క్రీస్తు వారు ఎవరికి అవసరమై ఉంది? పాపులకు అవసరమైంది. ఇప్పుడు నేను క్రీస్తు వారిని అంగీకరించాను అంటే అర్థం ఏంటి? నేను పాపినని ఒప్పుకుంటున్నానా లేదనా? నాకు క్రీస్తు వారు కావాలి. క్రీస్తు వారు కావాలి అని అంటే ఎవరి కొరకు వచ్చాను అంటున్నాడు ఆయన? పాపుల కొరకే వచ్చాడు, నీతిమంతుల కొరకు కాదు. నేను అంగీకరించాను అంటే అర్థం ఏంటి? నేను పాపిని అని అంగీకరిస్తున్నాను కదా. నేను పాపపు స్థితిలో పాపము చేశాను అని అంగీకరిస్తున్నాను. అంగీకరించిన వాళ్ళ కొరకే ఆయన వచ్చాడు. అంగీకరించిన వాళ్ళే ఆయన రక్షణ కార్యాన్ని సంపాదించుకోగలరు. నీతిమంతులు అని అనుకుంటూ ఉన్నట్లయితే క్రీస్తు వాళ్ళ కొరకు రాలేదు కదా. డాక్టర్ ఆరోగ్యంగా ఉన్న వాళ్ళ కొరకు కాదు. నీతిమంతులుగా ఎవరంతకు వారు నేను పాపం చేయలేదు, నాలో పాపము లేదు అని అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా క్రీస్తు వద్దకు రాగలరా? క్రీస్తును అంగీకరించగలరా? అంగీకరించలేరు కదా. పాపిని అని అంగీకరించిన వాడు మాత్రమే క్రీస్తును వెంబడించే ప్రయత్నం చేస్తాము.